హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ ప్రైజ్ లార్డ్. మొదటిగా సో వాక్యం చదువుకుందామండి. 139వ కీర్తన మొదటి నుండి 6 వచనాల వరకు చదువుకుందామండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకందదు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక అండి. సో మనం కూర్చుండుట, మనం లేచుట, సో మన పక్కనున్న వాళ్ళకు కూడా తెలియదు, మన తల్లిదండ్రులకు కూడా తెలియదు మన మనసులో ఏం ఆలోచిస్తున్నామో, ఏం తలంచుచున్నామో. కానీ మనల్ని సృజించిన తండ్రికి అన్నీ తెలుసండి. మనం కూర్చుండుట, మనం లేచుట, మనము సో మనం ఆలోచిస్తున్న ప్రతిదీ ఆయనకు తెలుసు. ఎందుకంటే మనం ఆయన వారము, ఆయన పుట్టించిన ప్రజలం కాబట్టి సో ఆయనకు సమస్తము తెలుసండి. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే దేవుడు తన ప్రేమ చేత మనల్ని ఏర్పరచుకున్నాడండి. సో నా జీవితంలో అయితే చెప్పాలంటే చాలా సాక్ష్యాలు ఉన్నాయండి. కానీ చెప్పాను కదా టైం వచ్చినప్పుడు చెప్తానని. సో వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావని ఉంది కదా, అది నా జీవితంలో ప్రతి విషయంలో నెరవేరుతూనే ఉందండి. ఎందుకంటే మొన్న సండే రోజు ఒకవేళ ట్రైన్ వచ్చి ఉంటే ఆ బండి మధ్యలో ఇరుక్కుపోయింది మాది బండి. ఒకవేళ ట్రైన్ వచ్చి ఉన్నా లేకపోతే అక్కడ ఎవరైనా వ్యక్తులు లేకపోయినా సో మా పరిస్థితి ఘోరంగా ఉండేదండి. సో దేవుడు మరణ ఛాయలలో నుండి మమ్మల్ని విడిపించాడు. నన్ను, నా భర్తని, నా పిల్లల్ని, సో నాతో వచ్చిన ప్రజలను కూడా విడిపించాడండి. ఎందుకంటే ఈ అంత్యదినాల్లో దుష్టునికి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో చాలా ఆశీర్వాదకరమైన నెల, చాలా డేంజర్ నెల ఇది. ఎందుకంటే దుష్టుడికి సమయం లేదు కాబట్టి ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ ఉంటాడు వాడు. కానీ ఎక్కడ వానికి మనం చిక్కొద్దు. ఒకవేళ చిక్కొద్దు అంటే మనం ప్రేయర్ఫుల్గా ఉంటేనే మనం వాడికి ఎక్కడ చిక్కము. లేదా అంటే వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తూ ఉంటాడండి. అందుకనే సో మనకు మన నాలుకకు రాకమునిపే మనం ఏం ఆలోచిస్తున్నామో, ఏం మాట్లాడబోతున్నామో దేవుడికి తెలుసండి. కాబట్టి మనం దేవుని పైనే ఆధారపడాలి. ఏ మనుషులు నమ్మదగిన వారు కాదండి. ఎందుకంటే మనకు అన్నీ ఉంటే అందరు వస్తారు, ఏమీ లేకపోతే ఎవ్వరు రారు. సో నేను ప్రమాదకరమైన స్థితిలో నుంచి దేవుడు నన్ను తప్పించాడు అని చెప్పాను కదండి, ఒక వీడియో చేశాను. అది చూసి కూడా ఎవ్వరు నీకు ఏమైందిరా అని సో నా చుట్టాలైతే నాకు ఎవ్వరు చేయలేదండి. కానీ దేవుడిచ్చిన బంధం కలిగిన వారు మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు చేశారండి. మీకేమైందిరా, సో దేవుడు ఏ ప్రమాదం నుండి తప్పించాడని. చూసారండి, ఏ రక్త సంబంధాలైనా అన్నీ ఉంటేనే ఉంటాయి, ఏది లేకపోతే ఏ బంధాలు కూడా నిలవవు అంటే. కానీ దేవుడే సో మన తండ్రి, ఆయనే మనం నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. కాబట్టి మనల్ని ఎప్పుడు విడవడు, ఎడబాయడండి. అది నా జీవితంలో నా చిన్నతనం నుంచి నేను అనుభవిస్తున్నాను. మనం ఒక సిచ్యువేషన్లో ఉంటే మనతో అందరూ ఉంటారు, సో బాగుంటారు, మనల్ని కొంచెం కేర్ చేస్తారు. కానీ మనం ఏ స్థితిలోనైనా ఉన్నప్పుడు మనల్ని ఎవ్వరు కేర్ చేయరు. సో ఇంకా నాలుగు నిందలు వేయాలనే చూస్తారండి. సో కానీ దేవుడు మాత్రం అలా కాదు. ఈ వాక్యమే ఎందుకు దేవుడిచ్చిండంటే, సో ఇట్టి తెలివి నాకు మించినది అని ఉంది కదా అండి. సో ఏ తెలివి లేదు, ఏ జ్ఞానం లేదు నాకైతే. కానీ అలాంటి నన్ను ఎన్నుకొని దేవుడు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానంటే దేవుని కృపనే అండి. ఏ మనుషుల గొప్పతనం కాదు, ఏ రక్త సంబంధికుల గొప్పతనం కూడా కాదండి. సో ఈ వాక్యం నన్ను చాలా బలపరుస్తుంది, నాకు చాలా ఇష్టము. 139వ కీర్తన నాకు చాలా ఇష్టం. ఎందుకంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. సో నన్ను ఏర్పరచుకోవడమే కాకుండా సో నాకు ఇద్దరు కుమారులను కూడా ఇచ్చాడు. వాళ్ళను కూడా దేవుని సేవ కొరకే నేను సమర్పించానండి. నేను ఎప్పుడు చెప్పలేదు వీడియోలో, సో చెప్తున్నాను. నా ఇద్దరు కుమారులు, ఫస్ట్ వాగ్దాన పుత్రుడు Samuel Paul, second John Victor. దేవుడిచ్చిన బిడ్డలు వాళ్ళు. వాళ్ళిద్దరిని నేను సేవకే సమర్పించానండి. సో వాళ్ళ కోసం కూడా మీరు అందరూ ప్రేయర్ చేయండి. సో చిన్న ప్రేయర్ చేసుకుందామండి. స్తోత్రం ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. అయ్యా, ఏ యోగ్యత లేదు ప్రభా, ఏ జ్ఞానము నాకు లేనప్పటికీ ప్రభా బైబిల్ చదవడానికి నీ కృపనిచ్చారు ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, అయ్యా నా సాక్ష్యం వింటున్న ప్రతి బిడ్డలో హృదయంలో కార్యం చేయండి ప్రభా. ఇదిగోనైనా మొన్నటి దినాననైనా ట్రైన్ ప్రమాదం నుండి మీరు నన్ను, నా కుటుంబాన్ని, నాతో వచ్చిన వారిని మీరు విడిపించినందుకు స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా నా ఇద్దరు కుమారుల చుట్టూ, నా భర్త చుట్టూ, నా చుట్టూ అగ్ని కంచె వేసుకోండి. ముఖ్యంగా మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. సేవకులందరినీ మీరు ఆశీర్వదించండి ప్రభా. వారి పిల్ల పిల్ల తరాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. ప్రజలందరికీ రక్షణ భాగ్యం దయచేయండి. ఎంతమంది బిడ్డలకు గర్భఫలం లేదు ప్రభా, ఎంతమంది అయా అనారోగ్యంగా ఉన్నారో ముట్టి స్వస్థపరచండి. ఎంతమంది బిడ్డలనైనా అయా బీద స్థితిలో ఉన్నారో మీరు ఆదరించమని అడుగుతున్నాను ప్రభా. అయా ముఖ్యంగా ప్రభా నీకు స్తోత్రం. డిసెంబర్ నెలలో మేము అడుగు పెట్టి ఉన్నాం ప్రభా, నీకు స్తోత్రాలు వందనాలు. అయా ఈ డిసెంబర్ నెలలో ఏ ఎవ్వరులైనా క్రిస్మస్ లోక సంబంధంగా జరుపుకోకుండానైనా ఆత్మ సంబంధంగా క్రిస్మస్ జరుపుకున్నట్లు అయా మా అందరి హృదయాల్లో మీరే కార్యం చేయమని అయా ఈ ఉదయకాల సమయంలో నాయనా అయ్యా నేను చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి అయా నీ గాబ్రియల్, నీ మీకాయల్ దూతని మాకందరికీ తోడుగా ఉంచమని నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord అండి అందరికీ. గుడ్ మార్నింగ్, శుభోదయం. బాయ్ అండి అందరికీ.